నేను 2019లో తర్వాత 2020లో కూడా వరదలు వచ్చినాయి. నేను గారు ఆ రోజు వాళ్ళతో పాటు అసలు లోపలికి వెళ్ళా అసలు, ఎందుకంటే అందరూ గారు పైన గట్టు మీద కూర్చుని సేవ, మీరు అన్నట్టు పులిహోర బిర్యానీ ప్యాకెట్లు ఇచ్చేసి వెళ్ళిపోయేవారు. కానీ నేను అసలు ఏంటో తెలుసుకుందాం అని చెప్పి నేను లోపలికి వెళ్తే పాపం వాళ్ళు పడిన కష్టాలు, అందరూ మామూలు ఫ్యామిలీస్, చిన్న చిన్న టీవీలు రూపాయి రూపాయి ఖర్చు పెట్టి కష్టపడి సంపాదించుకున్న దాంట్లో సామాన్లు కొనుక్కుంటే ఈ రోజు ఆ వరదల వల్ల సామాన్లన్నీ పారైపోతాయి.
అంతే కదా.
డబ్బులు దాచిన వాళ్ళు బీరువాలో ఆ డబ్బులన్నీ పోతాయి. ఒక పక్క పిల్లల్ని ఎక్కించుకునేవారు, ఇంకో పక్క ఏమో సామాన్లు మోసుకుంటా తీసుకొచ్చి ఎక్కడికి వెళ్ళాలి, వెళ్తే ఇందిరాగాంధీ స్టేడియం.
పంచాయతీ.
ఈ రోజు ఏ నాయకుడి కన్నా ఈ నియోజకవర్గంలో ఓడిపోయాం మనం ఎందుకు చేయాలి అనే ఫీలింగ్ ఉంటుంది. కానీ అలాంటి ఫీలింగ్ లేకుండా 650 కోట్లు డెవలప్మెంట్కి ఇచ్చి ఈ నియోజకవర్గ ప్రాంత ప్రజానికం చిరకాల కోరిక అయిన రిటైనింగ్ వాల్ అవనివ్వండి, ఇళ్ల పట్టాలు రిజిస్ట్రేషన్ కానివ్వండి, జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు చేసే సంక్షేమ కార్యక్రమాలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. కానీ తూర్పు నియోజకవర్గం ఉన్నంత కాలం రిటైనింగ్ వాల్ కానివ్వండి, ఇళ్ల పట్టాల రిజిస్ట్రేషన్ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన కార్యక్రమం చిరస్థాయిగా నిలిచిపోతాయి. వాళ్ళు ఎవరైతే కృష్ణా జిల్లాలో అడుగు పెడుతున్నారో గుంటూరు వైపు నుంచి, వాళ్ళు చూడగానే ఫస్ట్ ఫస్ట్ గుర్తొచ్చి జగన్మోహన్ రెడ్డి గారు.